ఏం లే, మాది మనది స్టేట్ కాల్ ఒకటి ఉంది. మనకి ఇక్కడ ఈ కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఉపయోగపడే దిగుబడి ఎక్కువైతే ఉందో అది ఉత్పత్తి చేసి ఇంకా పెంచాలని చెప్పి.
మందికి ఉంటుంది, ఒకరోజు పది మందికి ఉంటుంది, అట్లా ఉంటుంది.
ఓకే ఓకే
ఇదేమి అంటే కాన్స్టెంట్గా ఫ్యాక్టరీ లాగా అయితే కాదు, రోజు వంద మంది రిక్వైర్మెంట్ ఉండదు.
అవును సార్, అవును అవును సార్.
కాయలు వచ్చినప్పుడు ఉంటుంది వంద మంది.
సార్, ఇక్కడ ఎన్ని రకాలు శనక్కాయ ఉత్పత్తి చేస్తున్నారు సార్?
ఇక్కడ మెయిన్ Lepakshi K six, Lepakshi K six.
మన మన Lepakshi K six వేరేంది K K nine.
K nine K nine K seven K seven K seven
K nine demand మాకు తక్కువ. K nine, K seven కానీ, తర్వాత అమరావతి, చిత్రావతి, హరితాంధ్ర ఇవి డిమాండ్ తక్కువ. రైతుల దగ్గర నుంచి డిమాండ్ తక్కువ కాబట్టి మేము ప్రొడక్షన్ చేయడం లేదు.
అవి రెండే డిమాండ్.
Government of government of India Indian మాకు ఉంటుంది, ఐదు క్వింటాలు, పది క్వింటాలు, పదహైదు క్వింటాలు ఉంటుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇండియన్ వాళ్ళకు.
ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి వ్యవసాయ పరిశోధన శాఖ అధికారులను కలిసి ఇక్కడ డైలీ వేజ్ కింద వస్తున్నటువంటి కూలీ కూలీ రేట్లు, అదేవిధంగా కూలీల పరిస్థితులు అడిగి తెలుసుకుని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన, పలు డిమాండ్లపైన మన వ్యవసాయ పరిశోధన శాఖ ప్రిన్సిపల్ గారికి, భాస్కర్ రెడ్డి గారికి ఒక రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం శ్రీ సత్యసాయి జిల్లా తరఫున ప్రధానంగా ఏమంటే ఈ కదిరి ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలు, వ్యవసాయ కూలీలు ఉపాధి లేక, పనులు లేక ఇతర రాష్ట్రాలకు వలసపోతూ జీవనం జరగడానికి కూడా చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఈ వ్యవసాయ పరిశోధనా శాఖ దాంట్లో ఇంకా పని సాగు రైతులకు ఉపయోగపడే రకాల విత్తనాలు శనక్కాయ ఉత్పత్తి చేసి కూలీలను పెంచి, కూలీ రేట్లు పెంచి ఉపాధి కల్పించాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ ఈ రోజు మన వ్యవసాయ పరిశోధన అధికారి గారికి ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులకు ఏదైతే శనక్కాయ ఏదైతే అధిక దిగుబడి ఇక్కడ వస్తుందో మన ప్రాంతంలో, ఇక్కడ కూడా అనేక రకాలు కే సిక్స్ గాని, కే నైన్ గాని, ఇంకా రకరకాల శనక్కాయని ఉత్పత్తి చేసి రైతులు కూడా సబ్సిడీగా సబ్సిడీ పరంగానే అందించాలని చెప్పి సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ ఇక స్పందించడం జరిగింది. వ్యవసాయ కదిరి వ్యవసాయ పరిశోధన శాఖ దాంట్లో స్పందించి ఇక్కడ పరిస్థితులు అడిగి తెలుసుకొని ఇక్కడ పలు డిమాండ్ల పైన మనము వ్యవసాయ పరిశోధన శాఖ అధికారి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.